Jaganmohan Reddy గారు అధికారంలో ఉన్నప్పుడు పోలీసు వ్యవస్థని ఆయనకి ఇష్టం వచ్చినట్టు వాడుకున్నారు 5 ఏళ్ల పాటు. దానివల్ల ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు సస్పెండ్ కావడం జరుగుతుంది, జైలుకు వెళ్ళడం జరుగుతుంది, కొన్ని ఆరోపణలు ఎదుర్కోవడం జరుగుతుంది, ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవడం జరుగుతుంది. దీనికి గల కారణం ఎవరు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేయించిన పనుల వల్లే అటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఇప్పటికీ కూడా పోలీసుల మీద జగన్మోహన్ రెడ్డి గారి తీరు మారలేదు. ఓడిపోయిన తర్వాత కూడా అదే విధంగా పోలీసుల్ని కౌంటర్ చేయడం జరుగుతుంది, వాళ్ళ మీద విమర్శలు చేయడం జరుగుతుంది, గీతలు దాటి మరీ మాట్లాడడం జరుగుతుంది. మొన్న వల్లభనేని వంశీ పరామర్శించి వత్తానికి వెళ్ళినప్పుడు పోలీసుల మీద చాలా దారుణమైన కామెంట్లు చేశారు. గుడ్డలోడు తీస్తాను అనే మాటలు వచ్చేటట్టు కూడా ఎక్కడున్నా సప్త సముద్రాల లోపల ఉన్న తీసుకొస్తాను అనే మాటలో పోలీసు వాళ్ళని, పోలీస్ వ్యవస్థని గౌరవించకుండా మాట్లాడడం జరిగింది. అధికారంలో ఉన్నప్పుడేమో ఇష్టం వచ్చినట్టు వాడుకున్నారు, ఇష్టం వచ్చినట్టు పనులు చేయించారు. దానివల్ల పోలీసులు ఇప్పుడు చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, కేసులు ఎదుర్కొంటున్నారు. కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రలోభాలకి, లేకపోతే వాళ్ళ ముడుపులకి, ఇంకా వగేరే వగేరే విషయాలకి పోలీసులు లొంగటం జరిగింది కొంతమంది. అప్పుడు దానికి సంబంధించిన కేసులన్నీ ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం తిరగదోడుతుంది. పోలీసులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా వైసీపీ నేతలపైన చర్యలు తీసుకుంటుందో లేదో తెలియదు, కానీ అప్పుడు ఉన్నటువంటి పోలీసులపై మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటనకు వెళ్ళారు. అక్కడ ఒక కార్యకర్తకి, తన కార్యకర్త తన సమస్య ఒకటి చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు. పవన్ కుమార్ అనే పర్సన్ తన మీద ఏదో కేసు పెడితే ఇలా ఇలా జరిగింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వివరిస్తే, ఆయన ఆ కార్యకర్తకి చెప్పిన విషయం ఏంటంటే, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పోలీస్ అధికారి చేత సెల్యూట్ కొట్టిస్తాను పో అని చెప్పి ఆ కార్యకర్తకి చెప్పారంట. ఎవరైనా, ఏ అధినేత అయినా తన కార్యకర్త ఏదన్నా సమస్యతో వస్తే, ఒకవేళ అక్రమంగా కేసులు ఎదుర్కొంటే దాని మీద మనం పోరాడదాం, నీకు అండగా నిలబడతాను, పోలీస్ అధికారి తప్పు ఉంటే కనుక వాళ్ళకి శిక్షలు పడేటట్టు చేద్దాం, నీకు అండగా నేను నిలబడతాను అనే భరోసా ఇచ్చి పంపుతారు. లేదు, నేను చెప్పిన విషయం ఏంటంటే ఆ పోలీస్ అధికారి చేతే సెల్యూట్ కొట్టిస్తాను పో అన్నాడంట. ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యకర్తతో అన్నాడా లేదా అన్న విషయం మీద పూర్తిగా క్లారిటీ లేదు. కానీ ఈనాడులో మాత్రం దీని మీద ఒక ఆర్టికల్ రాయటం జరిగింది ఈరోజు. నేను ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట అని ఉండుండొచ్చు అని చెప్పి అనుకుంటున్నానంటే, అధికారంలో ఉన్నప్పుడు ప్యూర్లీ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను వాడుకున్నారు, పోలీసు వ్యవస్థను పూర్తిగా వాడుకున్నారు. దానికి నిదర్శనమే కాదంబరి జత్వాని కేసు. ఆ కాదంబరి జత్వాని కేసు సీఎంఓ ఆఫీస్ నుంచే మొత్తం నడిచింది.
దాన్ని పూర్తిగా డొంకంతా లాగలేదు కాబట్టి అది అక్కడక్కడే తిరుగుతుంది. దాంట్లో ముగ్గురు ఐపీఎస్ అధికారులు లేచిపోయారు, సస్పెండ్ అయిపోయారు. విశాల్ కుని, కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయులు, ఈ ముగ్గురు పోలీస్ అధికారులు సస్పెండ్ కావడం జరిగింది. అదేవిధంగా రఘురామకృష్ణరాజు కేసు, పివి సునీల్ కుమార్, సునీల్ కుమార్ నాయక్, అదేవిధంగా విజయపాల్, ఈ ముగ్గురు పోలీస్ అధికారులు కూడా త్రిపురారి గారి కేసులో, రఘురామకృష్ణరాజు గారి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి గల కారణం ఏంటి? వైసీపీ ప్రభుత్వమే. గతంలో వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, దాంట్లో వీళ్ళ పాత్రల వల్ల ఇప్పుడు ఆరోపణలు, కేసులు, సస్పెన్షన్లు ఎదుర్కొంటున్నారు. రీసెంట్గా విడదల రజని స్టోన్ క్రషర్ ఇష్యూలో పి జాషువా గారిని కూడా ఇరికించడం జరిగింది. ఆయన కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలా చాలా మంది పోలీస్ అధికారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత వైసీపీ ఉపయోగించుకున్న పోలీసులందరూ ఈ కూటమి ప్రభుత్వం చేత ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. వాళ్ళు చేసినటువంటి తప్పుల వల్ల కొంతమంది ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, కొంతమంది కేసులు ఎదుర్కొంటున్నారు, కొంతమంది సస్పెన్షన్లు ఎదుర్కొంటున్నారు పోలీస్ ఆఫీసర్లు. యాక్చువల్గా వైసీపీలో ఉన్నటువంటి నాయకుల కంటే పోలీస్ ఆఫీసర్లే ఎక్కువ కేసులు ఎదుర్కొన్నారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ప్యూర్లీ. కానీ పోలీస్ వ్యవస్థ మీద ఇప్పటికీ కూడా సాఫ్ట్ కార్నర్ లేదు జగన్మోహన్ రెడ్డి గారు. పదే పదే ఎక్కడికి బయటకు వచ్చినా, ఏదన్నా ఇష్యూ వచ్చినా పోలీసులను ఉద్దేశించి సప్త సముద్రాల అవతల దాకుండా తీసుకొస్తాను, అదేవిధంగా గుడ్డలు ఉడదీస్తాం అనేటట్టు బయట మాట్లాడడం జరిగింది ఆయన. రీసెంట్గా ఇది పవన్ కుమార్ అనే కార్యకర్తతో ఆ పోలీస్ అధికారి చేత నీకు సెల్యూట్ కొట్టిస్తాను పో అనేటట్టు మాట్లాడారు అన్నట్టు తెలుస్తుంది. అంటే సింపుల్గా ఒకటే విషయం అండి, అధికారంలో ఉన్న రోజులు పోలీసులను వాడుకుంటారు, వాళ్ళ చేత ఇష్టం వచ్చినట్టు పనులన్నీ చేసుకుంటారు. అధికారం పోయిన తర్వాత గాలి కుదిలేస్తారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వాళ్ళు సావాలే సవాలి. తిరిగి అధికారం పోయిన తర్వాత కూడా బయటకు వచ్చి వాళ్ళ మీదే కామెంట్ చేయడం జరుగుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం పోలీసుల విషయంలో.